అన్నగారు మా పెద్దనాన్న కె కృష్ణమూర్తి ఉన్నప్పుడు, మా నాన్న ఉన్నప్పుడు ఇక్కడ మంచిగా ఉండేది. ఈరోజు మళ్ళీ శ్యామన్న వచ్చి ఆ సంతోషం నిలబెట్టడం జరిగింది. ఈరోజు ఇక్కడ కొత్త సభ్యతలు ఇంతకుముందు చేసుకున్న వాళ్ళు కూడా రిన్యూవల్ చేసుకోవాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఇప్పుడు జ్యోతక్క గారు మనకు అన్ని విధాలుగా ఇక్కడ సపోర్ట్ ఉంది, ప్రసాద్ అన్న గారు కూడా సపోర్ట్ ఉంది, శ్యామన్న గారు అందరూ కూడా ఇక్కడ ప్రజలకు ఏ ఇబ్బంది వచ్చినా కూడా అందరికి అందుబాటులో ఉంటారు. మీరు అందరూ కూడా సభ్యతలు చేసుకోవాలని కోరుకుంటున్నాం టీడీపీ తరఫున. ఎందుకంటే మనం అనుకోకుండా ఏదైనా ప్రమాదాలకు గురవుతే, కానీ ప్రమాదాలు రావాలని కోరుకోవడం లేదు. ఒకవేళ అది ఏదైనా మనకు సమస్య వచ్చిందంటే మన కుటుంబానికి ఆసరాగా ఉంటుంది. ఆసరా ఉండాలంటే మనం ఒక్క 100 రూపాయలు, ఒక్క సభ్యతానికి ఒక 100 రూపాయలు మనం ఎంతో ఖర్చు పెడుతుంటాం. కానీ 100 రూపాయలు పెట్టడానికి వచ్చినప్పుడు ఎందుకబ్బా ఒక 100 రూపాయలని వెనకడుగేస్తున్నారు. దయచేసి అట్లాంటి ఆలోచన పెట్టుకోవడం. మీ అందరూ కూడా మనం మటన్ తెచ్చుకుంటే 1000 రూపాయలు ఖర్చు పెట్టాం, కానీ 10 మందికి సభ్యతలు చేపిద్దామని మాత్రం కాదు. దయచేసి అట్లా వెనకడుగు వేయొద్దని అందరూ కూడా సభ్యతలు చేసుకొని మన కుటుంబానికి ఆసరా ఉండి, మరి నారా చంద్రబాబు నాయుడు గారు సార్ కానీ, లోకేష్ గారు కానీ మన కుటుంబం గురించి మన కోసం ఆలోచించి ఇట్లాంటి సభ్యతలు పెట్టడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సభ్యతలు చేసుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా నమస్కారాలు.